న్యూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు జకిత్యాలలో బీసీ జేఏసీ నాయకులు రోడ్లుపై నిరసన కార్యక్రమం చేపట్టారు జకిత్యాల పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపు మేరకు బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో బీసీ నాయకులు రోడ్డుపై నిరసన కార్యక్రమం చేపట్టారు జకిత్యాల పట్టణంలో బీసీ నాయకులు తమకు రావాల్సిన హక్కుల కోసం ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పాస్ చేసిందని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తొమ్మిదవ షెడ్యూల్లో పొందుపరిచి బిల్లును ఆమోదించాలని బీసీ నాయకులు డిమాండ్ చేశారు ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర బంధు పిలుపుకు జకిత్యాన పట్టణ వ్యాపారస్తులు సినిమా థియేటర్లు ఆర్టీసీ బస్సులు ప్రైవేట్ వాహనాలు మరియు మార్కెట్ తెరవకూడదని బంధు పిలుపును ప్రజలందరూ విజయవంతం చేయాలని బీసీ నాయకులు పిలుపునిచ్చారు ਆਪਕਰ ਅਸੀਂ ਚਾਹੁੰਦੇ ਹਾਂ ਨਿਸ਼ਚਿਤ ਰੂਪ ਵਿੱਚ ਸਰਕਾਰ ਬਦਲਣੀ ਚਾਹੀਦੀ ਹੈ। ਅਮਰਿਕਾ ਦੇ ਭਾਰਤ ਦੇ ਪਾਰਲਮੈਂਟ ਤੋਂ ਇੱਥੇ ਅਲੇ ਬਟਾਲੀ, ਇੱਥੇ ਲੀ ਬਟਾਲੀ, ਸਰਕਾਰ ਲਈ ਕਟਾਲੀ, ਇੱਥੇ ਜੀਨੋ ਬਟਾਲੀ, ਇੱਥੇ ਜੀਨੋ ਆਪੀ ਨੂੰ ਅਸੰਤਵਰਸ ਬਟਾਲੀ ਬਟਾਲੀ, ਜੈ ਜੀਸੀ ਜੈ ਜੀਸੀ రాష్ట్ర వ్యాప్తంగా మరి మన రిజర్వేషన్ల కొరకు పార్టీలకు అతీతంగా కులపకాలు అందరం కూడా మరి ఎస్సీ ఎస్సీ బీసీలందరం కలిసి పనులు పాల్గొని విజయవంతంగా చేసి మరి మనము పార్లమెంట్ లో బిల్లు పెట్టేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది దానికి ఒక మెట్టుగా మరి పంతొమ్మిది నాడు మనము వైజాగ్ తీసుకోవడం జరిగింది ప్రజలందరికీ కూడా సంతరించే విషయము ఇది రాజకీయ సంబంధం కాదు మన హక్కుల అందరూ విజ్ఞప్తి ీసిల క్యత రాస్కేరకట్తగా బీసీల బందును ీసిల బందును ీసిల బందునుీసిల బందును ీసిల బందునుీరోజు క్చార పటణండో రసు్చుపి ిరుయుఅనిీసవరనరిీ ముఖ్యంగా దీనికోసం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం బీసీలతో పార్టీలు పార్టీ కోసం అసెంబ్లీలో తీర్మానం చేసింది దాని ప్రకారంగా పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలని కావాలనే మీరు చేయాలని ముఖ్యంగా పరిస్థితి దారి రాష్ట్ర రాష్ట్ర వ్యక్తంగా పరిస్థితి కలిసి ఏసీ తప్పన ఏర్పడి అన్ని పార్టీలు కలిసి కూడా ఈ మేరకు ఎందుకని మన హక్కులని మనం రాజకీయ దానికి పూర్తిగా అన్ని వార్తలు సహకరించాలి ఉన్నతులు మేము మీ మీ అర్థంగా హక్కు వార్తలు ఎవరి ఉన్నాం ఇప్పుడు మీరు మా ఎమ్మెల్యే ఉండి మమ్మల్ని గెలిపించి మా అక్కడ కల్పించాలని మేము మీ సంఘాలు ద్వారా కోరుతున్నాం ఇక్కడ నుండి మీరు అందరం కలిసి నేనేంటో మాకంతా దేవత పట్టణంలో ఈరోజు మేము పట్టణి తారీఖున పట్టణి తాలూనాడు దేవతా జిల్లా ప్రాంతంలో అందరం బంధువు ఉన్న కథ బండి పెరుగుతుంది జరగాలని కోరుకుంటున్నాం అన్ని మండలాలలో కూడా ఇప్పుడు ఈరోజు విధంగా జరుగుతున్నాయి ఖచ్చితంగా పద్దెనిమిది నాడు భారీ ఎత్తున ఈ బంధుతులకు కనీ ఎల్లడిలో ఈ బంధువులకు ఉండాలని మేము కోరుకుంటున్నాం జేబీసీ ಪಾರ್ಟ ವೀ ಸಂಘಾವು ಮೊತ್ತ ಐ тариক প্রত্যেক ওর বিসি বিসি লো اندر ঐক্যময় আমরা বিসি আপ্লেন আমরা ত্রাটিশকো আড়ন দাক্ষিণস্থ মালি পেটা এমন আর আমরা বিনিয়োগ কর বিসি লঙ্গরা স্যার জয় বিসি জয় জয় বিসি জয় বিসি সকল ঐক্যতা সকল ঐক্যতা আমরা লাগে ఈ గద్దలో మేసి తెలంగాణ రాష్ట్రం మొత్తం బంతు మా యొక్క విధి రాస్తున్న కల్పించాలని మేము అందులో తరలించాం ఈ బంతు ఆర్థిక సంస్థలు కానీ అది కానీ మధ్య ప్రభుత్వం అక్కడ కూడా మందులు విజయంగా ఇది మన భవిష్యత్తుకు మన యొక్క హక్కులు మనం సాధ్యం మనం ఈ బండ్ కల్పించడం కాదండి కష్టకుండా ఈ పంతులు అందరూ పాల్గొని పాల్గొనిగా కోరుకుంటున్నారు జయ ధీసి జయ సి జీ ఈరోజు ఈ సమావేశంలో ముఖ్య విషయం ఏంటంటే ఈ ప్రభుత్వాలు మన బీసీలకు చేస్తున్న అన్యాయం గురించి ఈ నెల పద్దెనిమిదో తారీఖు మన జాతీయ దేశంలో రా గారి నేరాన్ని మేరకు ఒక తెలంగాణ బంద్ను ప్రకటించినారు కాబట్టి స్వచ్ఛందంగా మన బీసీలు మనకు జరుగుతున్న అన్యాయాల గురించి గొంతెత్తి చెప్పడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవడానికి మనం తగిన గుణపాఠం చెప్పాలని స్వచ్ఛందంగా ప్రతి ఒక్క బీసీ నాయకుడు బీసీ కార్యకర్తలు బీసీలు గొంతెత్తి తమ విప్పడానికి జగిత్యాలు కూడా బంధు స్వచ్ఛందంగా బంధు ప్రకటించాలని చెప్పేసి ఆ గారికి మద్దతు తెలుపుతూ బంధులు స్వచ్ఛందంగా పాటించాలని కోరుకుంటూ